ఉయ్యాల జంపాలలుగరావయ సాయి ఊగరావయ సాయి ఊగరావయ. ఉయ్యాల జంపాలలుగరావయ సాయి ఊగరావయ సాయి ఊగరావయ. తల్లి తండ్రి ఎవరో తెలియని తనయుడవయ్యా, నీకు ఊయలూపి జోల పాట పాడెదనయ్యా. తల్లి తండ్రి ఎవరో తెలియని తనయుడవయ్యా, నీకు ఊయలూపి జోల పాట పాడెదనయ్యా. ఊగరావయా సాయి ఊగరావయా. మా తల్లి తండ్రి గురువు దైవం నీవేనయ్యా, మమ్ము కాపాడే కరుణామయుడవు నీవేనయ్యా. మా తల్లి తండ్రి గురువు దైవం నీవేనయ్యా, మమ్ము కాపాడే కరుణామయుడవు నీవేనయ్యా. ఊగరావయా సాయి ఊగరావయా. షిరిడీలో కొలువైన సాయినాథుడా, మా పాపాలను తొలగించు పరమ పావన. షిరిడీలో కొలువైన సాయినాథుడా, మా పాపాలను తొలగించు పరమ పావన. ఊగరావయా సాయి ఊగరావయా. విఘ్నాలను తొలగించే గణపతి నీవే, సీతమ్మ జాడ తెలిపినట్టి మారుతి నీవే. విఘ్నాలను తొలగించే గణపతి నీవే, సీతమ్మ జాడ తెలిపినట్టి మారుతి నీవే. ఊగరావయా సాయి ఊగరావయా. దుష్టులను శిక్షించే కృష్ణుడు నీవే, ఆదర్శమూర్తి మా తండ్రి రాముడు నీవే. దుష్టులను శిక్షించే కృష్ణుడు నీవే, ఆదర్శమూర్తి మా తండ్రి రాముడు నీవే. ఊగరావయా సాయి ఊగరావయా. బ్రహ్మ విష్ణు పరమేశ్వర అంశము నీదే, అలా అయిన క్రీస్తైన అందరు నీవే. బ్రహ్మ విష్ణు పరమేశ్వర అంశము నీదే, అలా అయిన క్రీస్తైన అందరు నీవే. ఊగరావయా సాయి ఊగరావయా.
సకల జనులకు సాయి సద్గురు నీవే, మాకు సాయాలను అందించే బాబా నీవే. సకల జనులకు సాయి సద్గురు నీవే, మాకు సాయాలను అందించే బాబా నీవే. ఊగరావయా సాయి ఊగరావయా, నా గుండె గుడిలో నిన్ను నిలిపెదనయ్యా, నా మనసే ఊయల చేసి ఊపెదనయ్యా. నా గుండె గుడిలో నిన్ను నిలిపెదనయ్యా, నా మనసే ఊయల చేసి ఊపెదనయ్యా. ఊగరావయా సాయి ఊగరావయా, ఉయ్యాల జంపాలలుగరావయా సాయి ఊగరావయా సాయి ఊగరావయా, ఊగరావయా సాయి ఊగరావయా. రచన గానం Prameela Talluri. నా పాట మీకు నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.